తెలంగాణ స్టేట్ ఐదవ తరగతి గురుకులం అడ్మిషన్కి సంబంధించిన ఎంట్రన్స్ హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అది ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మీరు మీ reference I D, name, date of birth, mobile number ఈ ఫోర్ ఆప్షన్స్లో ఏ రెండు ఆప్షన్స్ ద్వారానైనా కూడా మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ రెఫరెన్స్ ఐడి క్లిక్ చేసిన వెంటనే మనకి reference I D and date of birth enter చేయమని టూ ఆప్షన్స్ కనిపిస్తుంది. ఇన్ కేస్ మీరు అది కాకుండా నేమ్ అని ఎంటర్ చేసే క్లిక్ చేశారనుకోండి, మీ క్యాండిడేట్ నేమ్ అంటే మనం అప్లై చేసిన దాంట్లో కంటిన్యూస్గా మీ పేరులో నాలుగు అక్షరాలు టైప్ చేయండి and date of birth enter చేయండి. ఇలా కాకుండా only mobile number and date of birth మాత్రమే అవైలబుల్గా ఉంటే ఆ రెండు డీటెయిల్స్తో కూడా మీరు మీ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ గో అని ప్రెస్ చేయండి. మీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీకు హాల్ టికెట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ డౌన్లోడ్ చేసుకున్న వారందరూ నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.